హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్గానైనా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా పదే 10 నిమిషాల్లో ఈజీ అండ్ క్విక్గా చేసుకునే హెల్తీ రెసిపీ కొబ్బరన్నం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనిని చేయడం కోసము ఒక బౌల్లో ఒక గ్లాస్ రైస్ తీసుకొని దానిని 2 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకొని ఉడికించాలి. ఇలా ఉడికిస్తే అన్నం పొడి పొడిగా వస్తుంది. అన్నం ఉడికాక దానిని ఒక ప్లేట్లో వేసి ఆరనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి దానిలో 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టీ స్పూన్ మినపపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసి వేయించాలి. దీనిలో 4 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, 10 జీడిపప్పు పలుకులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు. ఇవి వేగాక దీనిలో చిటికెడు ఇంగువ, ముందుగా తురుముకున్న 1.5 కప్పు కొబ్బరి తురుము వేయాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగాక దీనిలో రుచికి తగినంత ఉప్పు, ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, comment and subscribe.